ఎల్ఎండి మిడ్ మానేరు నింపి ఉమ్మడి కరీంనగర్ వరంగల్ జిల్లాలోని రైతులకు కాకతీయ కెనాల్ ద్వారా నీటిని వెంటనే విడుదల చేయాలని, రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆరోపించారు. మేడిగడ్డ వద్ద పది లక్షల క్యూసెక్ల నీరు వృధాగా పోతున్నాయని, వెంటనే పంపులు ఆన్ చేసి రైతులకు సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంపులను రిపేర్ చేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
హనుమకొండ జిల్లా, వరంగల్ జిల్లా, తొర్రూరు వరకు కాలువల ద్వారా, నీళ్ల ద్వారా పంటలు పండించేటువంటి రైతాంగం, అదేవిధంగా నేరుగా కాలువల ద్వారా కాకపోయినా చెరువులు, కుంటల ద్వారా, బోరుబాయిల ద్వారా పంటలు పండించేటువంటి ఇది మనకందరికి తెలుసు. ఈ ప్రాంతంలో గత రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి నాకు నేరుగా ఫోన్లో మాట్లాడము రైతులు. తర్వాత ఇవాళ ఉదయం నుండి మేము కొన్ని కార్యక్రమాలు మేమందరం కూడా కలిసి తిరిగినాం. ఉదయం పూట నుండి తిరుగుతున్నప్పుడు రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తొందరగా పత్రికల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి మీకు అతి తక్కువ సమయం ఇచ్చి ప్రెస్ మిత్రుల్ని ఆహ్వానించడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. హోంమంత్రి ఈ అన్నారం సుందిల్ల నింపి, ఎల్లంపల్లి నింపి, మిడ్ మానేరు తీసుకొచ్చి, ఎల్ఎండిలకు తీసుకొచ్చి కాకతీయ కెనాల్లో నీళ్లు ప్రవహిస్తే ఇవాళ ఇక్కడి నుంచి మొదలు పెడితే మన పూర్వపు కరీంనగర్ జిల్లా, పూర్వపు వరంగల్ జిల్లా రైతాంగాన్ని కాపాడొచ్చు. లేకపోతే చాలా నష్టపడబోతున్నారు. ఇంకా మీరు రబీది యాసంగి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అసలు రాజకీయాలు వద్దు, రైతులు ముద్దు, ఈ నినాదంతోనే మేము ముందుకెళ్తాం కంపల్సరిగా. రాజకీయాలు చేసినప్పుడు రాజకీయాలు చేద్దాం, కానీ మొదటిగా ఇవాళ ఈ పని చేయాలని చెప్పి మేము సీరియస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అన్నారం ఇబ్బంది ఏం లేదు, ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో సంబంధం లేదు. ఇదైతే ఇమీడియట్గా మళ్ళా వీళ్ళకి ఏంటంటే మళ్ళీ ఏం చేయాలి, వీటిని మళ్ళీ వత్తాలి పంపులు పంపులు వత్తితే కేసీఆర్ గుర్తుకొస్తాడు రైతులు. ఎంత దుర్మార్గులు. ఇలా ఎల్లంపల్లి నీళ్ళు తీసుకురావడానికి మోటార్లు వత్తితే నీళ్ళు వస్తే నిండుతుంది. అర్రే మళ్ళీ టీవీలలో అన్నీ మళ్ళీ మోటార్లు పంపులు నీళ్ళు వస్తాయంటే కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఒకంత దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.